జమ్మికుంట పట్టణంలోని ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. జమ్మికుంట పట్టణంలోని ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ప్రముఖ కిడ్నీ వైద్య నిపుణురాలు డాక్టర్ గీతాంజలి నరేష్ చే ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మార్చి పదమూడు కిడ్నీ డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అలాగే రానున్న వేసవిలో అందరూ ఎండలో ఎక్కువగా తిరగడం వలన శరీరం డీహైడ్రేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పలు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఈ వేసవిలో శీతల పానీయాలు కాకుండా కొబ్బరి నీళ్లు, నిమ్మరసం లాంటివి సేవరి సేవించాలని అన్నారు. అనంతరం మేనేజ్మెంట్ ఎల్కా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ ఈ యొక్క ఉచిత మెగా శిబిరంలో ఉచిత కన్సల్టెన్సీతో పాటు కిడ్నీలను, కిడ్నీలో రాళ్లను పరీక్షించే స్కానింగ్, సీరం క్రియాటిన్, కిడ్నీ యొక్క పనితీరు పరీక్షించే పరీక్ష, మూత్ర పరీక్ష తుపాటు పలు ఉచిత సేవలు కల్పించనున్నట్లు తెలిపారు.
నాకు అందరికి బీపీ ఉందని చెప్పారు.
యాంజియో చేయించారా? ఆస్పిరిన్ వాడుతున్నారా?
ఏమో.
Aspirin seventy five M G clopidogrel. మనం ఆదిత్య హాస్పిటల్లో ఈరోజు కిడ్నీకి సంబంధించిన క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఇది ఎందుకు నిర్వహిస్తున్నామంటే మార్చ్ మంత్ మొత్తం అన్నది కిడ్నీకి సంబంధించిన మంత్. అలాగే మార్చ్ థర్టీన్త్ రోజు మనం వరల్డ్ కిడ్నీ డేని జరుపుకుంటున్నాం. స్పెషల్గా దీని మోటో ఏంటంటే చాలామంది స్పెషల్లీ మన జమ్మికుంట ఏరియాలో ఉన్న ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వాటర్ అమౌంట్ తక్కువ తీసుకోవడం వల్ల వాళ్ళకి కిడ్నీలో స్టోన్స్ రావడం, ఆ స్టోన్స్ వల్ల కిడ్నీలు అనేది పనితనం తగ్గిపోవడం, స్పెషల్లీ షుగర్ ఉన్న పేషెంట్స్కి కిడ్నీలో ఇన్ఫెక్షన్స్ రావడం, ఇది చాలా వరకు గమనించాను నేను ఇక్కడ. సో దాన్ని ఉద్దేశించి దాన్ని మనసులో పెట్టుకొని మనం ఇక్కడ ఉన్న ప్రజలకి స్క్రీనింగ్, అల్ట్రాసౌండ్ స్క్రీనింగ్ ద్వారా ఏమైనా స్టోన్స్ ఉన్నాయా, అంతేకాకుండా urine test, creatinine test, sugar test ఉచితంగా ఇక్కడ వీళ్ళకి సేవలు అందిస్తూ ఏదైనా షుగర్ ఉందా, లేదు అంటే క్రియాటిన్ ఏమన్నా ఎక్కువగా ఉందా, కిడ్నీల పనితనం అనేది తగ్గిందా అనేది మనం స్క్రీనింగ్ చేస్తున్నాం. అందుకని ఇక్కడ ఈరోజు ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఆదిత్య హాస్పిటల్కు వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. మనకు వచ్చేది సమ్మర్ కాబట్టి సమ్మర్లో మనం డీహైడ్రేషన్ అనేది ఎక్కువగా అవుతుంది అన్నట్టు. ఎంత వాటర్ తీసుకున్నా కూడా మనకి డీహైడ్రేషన్ ఎండ వేడి వల్ల అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అందరూ కొంచెం ఎండకి ఎక్స్పోజ్ కాకుండా కనీసం మూడు నుంచి నాలుగు లీటర్లు అనేది తీసుకోవాలి. దాంతోపాటు ఎక్కువగా ఫ్రూట్స్ కానీ లేకపోతే జ్యూసెస్ కానీ అలా అని చెప్పేసి మళ్ళీ మనము కూల్ డ్రింక్స్ అవి ఇవి మాత్రం అవాయిడ్ చేయాలి. వాటి వల్ల డీహైడ్రేషన్ శాతం ఎక్కువగా ఉంటుంది. ఇదే కాకుండా స్పెషల్లీ కోకోనట్ వాటర్, కొబ్బరి నీళ్ళు, నిమ్మరసం తీసుకోవడం వల్ల మనకి కిడ్నీలో స్టోన్స్ రాకుండా ఉండే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి అన్నట్టు. దానితో పాటు ఒకవేళ స్టోన్స్ వచ్చినా కూడా వాటి సైజు పెరగకుండా అవి మూత్రంలో పడిపోయేలాగా మనకి ఇవి తోడ్పడతాయి.